Hi friends, welcome to Ansarlaluvlogs. ఈరోజు ఏమంటే, ఈరోజు పావురాలు రీల్ తీద్దామని బయటకు వచ్చి చూస్తే వర్షం అయితే దంచి కొడుతుంది. ఈ వర్షంలోనే పోయి మీకు వీడియో తీసి రీల్ తీసి పెడదాము యూట్యూబ్లో అని చెప్పి వచ్చినాను. వీటి నుంచి అయితే మనకు 300 400 మీటర్ల దూరంలో ఉంటుంది మిద్ది పైన. ఈరోజు మీకు రీల్ తీసి చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి పావురాలండి. ఇవి కాస్ట్లీ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఇవి. మన రాయచోటి అతను ఇక్కడ పని చేస్తాడు. ఆయన పేరు వచ్చి నజీర్ అహ్మద్ నజీర్ అని ఇక్కడ వర్క్ చేస్తాడు మిద్ది పైన. ఒకసారి రాయా రీల్ తీసుకోవాలంటే పా నా చూపిస్తాను, దీని గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే వచ్చినాము. వచ్చిన తర్వాత చూస్తే పావురాలు అయితే మేత వేసినాడు, తింటా ఉన్నాయి. ఒక కంపార్ట్మెంట్లో అయితే తక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఎంత పడతాయి నా ఒకటి అంటే ఇవైతే నాకు తెలియదునా, మనం ఓన్లీ మేపే వరకే మన పని, మనకు తెలియదు దీని కాస్ట్ అని చెప్పినాడు. ఎంత నీట్గా అంటే అంత నీట్గా పెట్టుకున్నాడు చూడండి. పావురాలు రకరకాల పావురాలు ఉన్నాయండి, అన్నీ పెద్దవే. ఆయన పని అంతా నీట్గా క్లీనింగ్ చేసుకొని దానికి ఫుడ్ వేసి వాటర్ ఫీడింగ్ చేసుకుంటూ ఉండడం అంతేను. ఇదంతా మనము నీట్గా వీడియో తీసి క్లారిటీగా రీల్ మీకు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ వర్షంలో వచ్చి వీడియో రీల్ పెడుతున్నాను. మీరు మటుకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమయ్యేది ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎలా ఉంటాయి అనేది. ఇదైతే ఈయన ఇక్కడ పని చేసే ఆయనే మన ఇండియాలో వచ్చింది. ఆయన వెల్డింగ్ పని చేస్తాడు. ఆయన దగ్గరనే నీట్గా చేయించినాడు. ఆయన వచ్చిండేది ఒక పని, ఆయన అక్కడ చేసేది ఒక పని. మొత్తం ఆయన దగ్గరనే బాక్సులు గీక్సులు అన్నీ వెల్డింగ్ చేయించి ఒక అరల టైప్లో చేయించి పెట్టినాడు అనమాట. పాపం అతనికైతే జీతం అయితే తక్కువ, 120 దినార్లు ఇస్తారు. చాలా అంటే చాలా అన్యాయంగా పాపము. సరే మామూలే, కువైట్లో మనం ఏం చేసేదానికి లేదు దానికి. మీకైతే ఈ కంటెంట్ నచ్చింటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇప్పుడైతే మనకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ కలర్లో అయితే ఉన్నాయి, వైట్ కలర్లో ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. బాగా ఆరోగ్యంగా చూసుకోవాలి అవినా. ఒకటి మిస్ అయిపోయినా కూడా ఆయనదే బాధ్యత అన్నమాట. ఇవి జాతి వంట. మీకు ఈ కువైట్లో కొత్త కొత్త వీడియోల కోసం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.